అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మము ఎన్నో ధర్మాలను, ఎన్నో సిద్ధాంతాలను, ఎన్నో పద్ధతులను కాదు అనుకున్న తర్వాతే మొదలవుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు, ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల్ మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ వద్ద ఏమాత్రం స్వీకరించబడదు అన్న సిద్ధాంతము ఖురాన్ గ్రంథం ద్వారా ఇవ్వటం జరిగింది. యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, విశ్వసించిన వారలారా శైతాన్ యొక్క అడుగు జాడలలో నడవకండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. మరి ఇందులో ఒక సిద్ధాంతం కనిపిస్తుంది, ఓషో సిద్ధాంతము, ఓషో ఫిలాసఫీ. ఈ సిద్ధాంతము లేదా ఈ ఫిలాసఫీ ప్రకారంగా ప్రపంచాన్ని పొందాలి అన్న ఆలోచనలో మరణానికి దగ్గరైపోతున్నాడు. బాధలు దిగమింగాలి అన్న ఆలోచనలో సంతోషాన్ని మర్చిపోతున్నాడు. జీవించాలి అన్న ఆలోచనలో మరణానికి చేరువవుతున్నాడు. మరి ఇస్లాం దీనిని కాదు అంటుంది, దీనిని తిరస్కరిస్తుంది. ఈ జీవితంలో యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, విశ్వసించిన ప్రజలారా శైతాన్ యొక్క అడుగుజాడలలో ఏమాత్రము నడవకండి. వమన్ యత్తబిఅ ఖుతువాతి షైతాన్ ఫఇన్నహు యఅమురు బిల్ ఫహ్షా, ఎవరైతే శైతాన్ యొక్క అడుగుజాడలు నడుస్తున్నారో వారిని శైతాను అశ్లీలం వైపుకు ఆహ్వానిస్తాడు, వల్ మున్కర్ పాపాల వైపుకు ఆహ్వానిస్తాడు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. మరి ఓషో ఫిలాసఫీ ఏమిటి? ప్రపంచాన్ని అనుభవించండి, రాబోయే సుఖం కోసం ప్రపంచాన్ని వదులుకోవటం కాదు, ఈ ప్రపంచాన్ని అనుభవించాలి, సంతోషించాలి, సుఖంగా ఉండాలి అన్న ఫిలాసఫీ ఓషో ద్వారా సమాజానికి చేరవటం జరిగింది. మరి మాకు పాఠాలు చెప్పేటప్పుడు చిన్నప్పుడు స్కూళ్ళల్లో కానీ పిట్టకథలలో కానీ ఒక సంఘటన చెప్పేవారు. ఒక పిల్లవాడు సిగరెట్ తాగటం చూసి ఆ పిల్లవాడిని గదిలో బంధించేస్తారు. బంధించాక అతని ముందు కుప్పెడు గంపెడు సిగరెట్లు పడేస్తారు. ఉదయం దాకా మొత్తం సిగరెట్లు తాగేయాలి అని నిబంధన పెడతారు. అలా చేయకపోతే బయటికి రానేమో అని చెబుతారు. దాంతో ఆ పిల్లవాడు సిగరెట్లన్నీ తాగేస్తాడు. ఉదయానికి సిగరెట్లంటే విరక్తి పుడుతుంది. దాంతో సిగరెట్లు మానేస్తాడు. ఈ విధంగా ఒక పిట్టకథ చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదన్నా మానేయాలి అని అనుకున్నప్పుడు దానిని ఎక్కువ చేయండి అని ఓషో ఫిలాసఫీ ద్వారా గుర్తు చేయటం జరిగింది. వ్యభిచారం ఉంది. సమాజంలో ఉన్న వ్యభిచారం మీద విరక్తి పుట్టాలి అంటే ముందు వ్యభిచారం ఎక్కువ చేస్తుండండి, చేస్తుండండి, ఇక నాకు ఈ వ్యభిచారం ఇష్టం లేదు అన్నంత వరకు అది చేయండి అనేది ఓషో ఫిలాసఫీ. కాదు, ఇస్లాం అలా కాదు. ఇది శైతాన్ యొక్క ఆలోచన.
కాబట్టి దీని వెనకాల అస్సలు నడవనే నడవకండి. ఒకవేళ వలౌలా ఫజలుల్లాహి అలైకుం వరహ్మతుహు మా జకా మిన్కుం మిన్ అహదిన్ అబదా, మీ దగ్గర అల్లా యొక్క కారుణ్యము కృప గనక లేకపోయి ఉన్నట్లయితే మీలో ఎవ్వరూ కూడా పరిశుభ్రులుగా ఉండేవారు కాదు. వలాకిన్నల్లాహు యుజక్కీ మన్ యషా, అల్లా ఎవరినైతే పరిశుభ్రంగా ఉంచాలనుకుంటాడో వారే పరిశుభ్రులుగా ఉంటారు. వల్లాహు సమీఉన్ అలీం, అల్లా ప్రతి చిన్న విషయాన్ని తెలిసినవాడు, ప్రతి చిన్న విషయం యొక్క అవగాహన సంపూర్ణంగా ఉన్నవాడు అని చెప్పడం జరిగింది. మరి అలాంటి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వలా తక్రబుజ్ జినా, వ్యభిచారం దరిదాపుల్లో కూడా ఉండకండి అని ఆజ్ఞాపించాడంటే మన మనస్తత్వం ఏంటో ఆయనకి తెలుసు. మనం చచ్చేదాకా వ్యభిచారాన్ని కోరుకుంటామే గాని విరక్తి పుట్టింది ఇంకా వదిలేస్తాను అని చెప్పలేము. ఏదో 1-2 సార్లు ఇవాళ కాదు డబ్బులు లేవు తర్వాత అని ఆలోచిస్తామేమో. ముసలివారు కూడా ఇదేందో గాని ముసలి వాళ్ళకి ఆలోచనలో కూడా ఈ వ్యభిచారం మెదులుతూ ఉంటుంది. ఇస్లాం దానిని కూడా ఖండించింది. లేదు అది పిల్లోడా పెద్దోడా ముసలివాడా ఎవరి మనసులో అయినా కూడా ఈ దురాలోచన అనేవి ఉండొచ్చు, దాని దరిదాపుల్లో కూడా ఉండకండి అనేది ఇస్లాం యొక్క సిద్ధాంతము. ఓషో సిద్ధాంతానికి ఇస్లాం పూర్తి భిన్నము. అలా కాదు పర్వాలేదు అన్న మాటలు ఎవరన్నా చెప్పినట్లయితే అతను ముస్లిం కాదు అనేది ఇస్లాం యొక్క సూత్రము.